ఆర్సీటీవీ న్యూస్కు స్వాగతం. నా పేరు కేశవ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఇంద్రపల్లి శైలజ, గిన్నెలకోట పంచాయతీ, లండూరు గ్రామం, పెదబయలు మండలం అండి. ఇక్కడ పదమూడో తారీఖున మా స్కూల్కి మేడం గారు వచ్చారు. వచ్చి ఆ నైట్ ఉండేసి మార్నింగ్ కల్లా మేము ఇక్కడ బాత్రూమ్ లేదు, మాకు సరైన రూమ్ లేదు, మేము ఇక్కడ ఉండడానికి ఇబ్బందిగా ఉంది, మాకు ప్రత్యేకించి మాకు సపరేట్ రూమ్ ఉండాలి. ఒక రూమ్ ఇచ్చామండి. ఇచ్చే ఫ్యామిలీ ఉన్నారు కదా, ఫ్యామిలీ ఉన్న రూమ్లో మేము అవైలబుల్గా ఉండలేము, ఫ్రీగా ఉండలేము అనేసి అన్నారండి. ప్రైవేట్గా ఒక రూమ్ ఇచ్చామండి. మార్నింగ్ కల్లా మళ్ళీ మాకు బాత్రూమ్ లేదు కదా, మేము ఉండలేమన్నారు. మీకు ఇబ్బందిగా ఉంటే మీతో పాటు మేము అమ్మాయిలు ఉన్నాం కదా, మేము కూడా తోడుగా ఉంటాం అనేసి అన్నామండి. స్కూల్కి వచ్చారు. వచ్చాక ఉంటారా మేడం అని అడిగితే, లేదండి ఇప్పుడు హాజరేసుకొని వెళ్ళిపోయి పెదబయలు పని ఉంది అక్కడ చూసుకొని వెళ్ళిపోయి ఏదో అకౌంట్ ప్రాబ్లం అనేసి అన్నారండి మేడం గారు. అకౌంట్ ప్రాబ్లం ఉంది, చేసుకొని వెంటనే ఒక మూడు రోజుల కల్లా వచ్చేస్తామన్నారు. వస్తారనుకున్నాం కానీ ఇప్పటిదాకా రాలేదు. అసలు ఎందుకు రాలేదో తెలియదు మరి మాకైతే. అదే వెంటనే మాకు టీచరు కావాలి, మా పిల్లల భవిష్యత్తుని మీరు మరి గవర్నమెంట్ బాగా చేయాలని కోరుకుంటున్నాం.
బాగు. నమస్తే అండి, నా పేరు బుడిది మాధవరావు. నేను అల్లూరి జిల్లా గిరిజన విద్యార్థి సంఘం జిల్లా కార్యదర్శి.
బాలల బడబెరిగిన
ఈరోజు పెదబయలు మండలం గిన్నెలకోట పంచాయతీ లండుల్లో ఈరోజు గిరిజన విద్యార్థి సంఘం సందర్శించడం జరిగింది. పాఠశాలకు స్కూల్ కొత్త టీచర్ నియమించి గత నెల పదమూడో తారీఖున జాయినింగ్ అయ్యి ఇప్పుడు వరకు కూడా టీచర్ అనేది ఇక్కడ రాకపోవడం అనేది చాలా ఇది బాధాకరమైన విషయం.
బయట బయట స్టేట్.
కాబట్టి ఏమిటంటే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ టీచర్ రాకపోయినప్పటికీ కూడా దీనికి సంబంధించినటువంటి అధికారులు ఎంఈఓ, ఏటీడబ్ల్యూ, డిడి ఈ అధికారులంతా కూడా ఎందుకు ఇక్కడ పర్యవేక్షించకూడదు? అంటే మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి పాఠశాలలకు చదువు చెప్పినా చెప్పకపోయినా ఏం చేసినా కూడా పర్వాలేదా? అంటే ఏజెన్సీలో ఉన్నటువంటి పిల్లలు చదవకూడదా? అంటే ఇంత దారుణంగా ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఎందుకు మారుమూల గ్రామాల్లో ఎందుకు సందర్శించకూడదు? అంటే ఏజెన్సీలో ఉన్నటువంటి పిల్లలంటే మీకు అంత సులుకనా? కాబట్టి సంబంధిత అధికారులు అందరూ కూడా మారుమూల గ్రామంలో ఇదే కాదండి, ఉన్నటువంటి ఏజెన్సీలు ఉన్నటువంటి పాఠశాలలు అన్నింటినీ కూడా ఇదే పరిస్థితి జరుగుతూ ఉంది. టీచర్లు అనేవారు పూర్తి స్థాయిలో ఇంకా బడికి వెళ్లకుండా ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి అధికారులు ఇప్పుడైనా పడుకున్నటువంటి వాళ్ళు లేచి మా యొక్క మారుమూల గ్రామాలకు వచ్చి సందర్శించి మా యొక్క పాఠశాల, మా యొక్క పిల్లల భవిష్యత్తును మీరు బాగు చేయాలి. లేదు అనుకుంటే మేము మా గిరిజన విద్యార్థి సంఘం తరఫున మేము దీన్ని తీవ్ర స్థాయిలో మేము తీసుకెళ్తామని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది చాలా దారుణం అండి. అధికారులు అధికారులు మీరు ఇప్పటి వరకు కూడా మీరు ఇక్కడ కనీసం పాఠశాలలో టీచర్ వెళ్తున్నారా లేదా, బడి చెప్తున్నారా లేదా అనేది కూడా జిల్లాకు సంబంధించినటువంటి మండల విద్యాశాఖ అధికారులు వారు పర్యవేక్షించకపోవడం అనేది ఇది చాలా దారుణం. కాబట్టి ఇప్పుడైనా సరే మీరు సంబంధిత అధికారులు పర్యవేక్షించి మా యొక్క ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు పర్యటించి ఆ యొక్క పాఠశాలలో పూర్తి స్థాయిలో టీచర్లు వెళ్ళే మార్గంలో మీరు చేయాలండి. లేదనుకుంటే మేము దీని గిరిజన విద్యార్థి సంఘం తరపున మేము ఐటీడీఏ కానీ కలెక్టర్ దగ్గర కానీ ముట్టడించడం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ పిల్లలు బాగు చేయడానికి టీచర్ని వెంటనే సోమవారానికెల్లా ఇక్కడ పంపించకపోతే దీన్ని మేము తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. కాబట్టి మండల విద్యాశాఖ అధికారులు దీన్ని వెంటనే తక్షణమే ఇక్కడ టీచర్ని పంపించి వీరి పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడాలని మేము గిరిజన విద్యార్థి సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం.